వావ్, ఇప్పుడు మనకి ఈ వెజిటేబుల్ Mango తురుము పులుసు రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి, చాలా ఎమ్మి పులుసు అనమాట. నేనైతే కొంచెం ఎండాకాలం కాబట్టి కొంచెం చారులాగా చేసుకున్నా, మీరు ఇంకా దీన్ని దగ్గరికి కూడా ఉడికించుకోవచ్చు అనమాట. సో మీరు తప్పకుండా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి ఇది ఎట్లా వచ్చిందనేది. సూపర్ ఎమ్మీ అనమాట. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మామిడి తురుము పులుసు చూపిస్తున్నాను అనమాట. మనం ఈ పులుసులో చింతపండు అవి ఏమి యూజ్ చేయము. అయితే ఇప్పుడు దీన్ని తురుముకుందాం ఫస్ట్. ఓకే, ఇప్పుడైతే మనము తురుముకోవాలన్నమాట దీన్ని బాగా. ఇప్పుడు నేను ఈ పులుసులోకి ఒక్క మామిడికాయనైతే ఇట్లా గీరుకున్నా, కొన్ని పచ్చలుగా కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుందాం. ఫస్ట్ ఈ వంకాయ ఆలుగడ్డ కట్ చేసుకొని వాటర్లో వేసుకుందాం. వంకాయలు అయితే నేను ఇట్లా రెండుగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఆలుగడ్డ కూడా కట్ చేసుకుందాం. ఆలుగడ్డ వంకాయ కట్ చేసుకున్నా. ఇప్పుడేమో నాకు నచ్చిన కూరగాయలు వేసుకుంటున్నా. ఇక్కడ టమాటా ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సొరకాయ తీసుకున్నా, చిక్కుడుకాయ, క్యారెట్, దోసకాయ, ఇవి దొండకాయలు. ఇప్పుడు వీటిని ఉల్లిగడ్డ అండ్ టమాటా కూడా కట్ చేసుకుందాం మొత్తాన్ని. ఇప్పుడు ఇక్కడ అన్నీ కట్ చేసుకున్నా నేను మామిడి తురుము పులుసుకి. మనం ఇందులో చింతపండు అయితే యూజ్ చేస్తలేము. ఇక్కడ ఇవన్నీ కూరగాయలు. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం దానికి మసాలా పట్టుకోవాలి. ఒకటి ధనియాలు, కొన్ని మిరియాలు, ఎల్లిపాయలు, మెంతులు అనమాట. ఇందులో ఒక 4-5 ఎండుమిర్చి వేసి కచ్చపచ్చగా పట్టుకుందాం. ఓకే, ఇప్పుడు నేనైతే కుక్కర్లో వాటర్ తీసుకున్నా. ఇందులో మనం ఇప్పుడు పట్టుకున్న మసాలా పౌడర్ అనమాట, పసుపు, మిర్చి పౌడర్, ఉప్పు, ఇంకా మనం కట్ చేసిన కూరగాయలన్నీ దీనిలో వేసుకుందాం. నేనైతే అన్నీ వేసుకుంటున్నా. ఇప్పుడు ఫస్ట్ ఆలుగడ్డ, వంకాయ వేసేద్దాం. మనకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు, మునక్కాడలు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా దోసకాయ, ఆనంకాయ, ఉల్లిగడ్డ, టమాటా, క్యారెట్, దొండకాయలు, అస్సలైంది దోసకాయ, ఇది బాగుంటుంది అనమాట దీనిలో. ఇంకా మామిడి తురుము మనం ఇందులో ఇంకా ఇదే వేసుకుంటున్నాం పేస్ట్. ఓకే, ఎందుకంటే చింతపండు లేదు. దీనిలో నిండుగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో బెల్లం ముక్క వేసుకుంటున్నా. మనకు పులుసుకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని ఇప్పుడు దీన్ని ఒక 4 విజిల్స్ ఉడకనిద్దాం. మూడైనా ఉడుకుతుంది, కానీ కొంచెం మెత్తగా ఉండాలంటే 4, లేకపోతే 3. కూరగాయ ఉడికేలోపు నేను ఇక్కడ కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపులో ఆవాలు, జీలకర్ర వేసుకున్న, కరివేపాకు. ఓకే, పోపు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకున్నా నేను. అయితే మనకు కొంచెం ఇంకా పులుసు దగ్గరకు అవ్వాలంటే ఇంకా కొద్దిగా ఉడకాలన్నమాట. లేకపోతే కొందరికి వాటర్ వాటర్ ఇష్టం ఉంటే ఇట్లా చారులాగా కూడా తినొచ్చు, కానీ ఇంకా కొంచెం ఇది దగ్గరకు ఉడికిపోవాలి. టేస్ట్ మాత్రం అసలు అదిరిపోతుంది ఇది. మ్యాంగో పులుసుని ఈ పోపులో కలిపేసుకుందాం. వావ్, ఇప్పుడు మనకి ఈ వెజిటేబుల్ Mango తురుము pulusu రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి, చాలా ఎమ్మి పులుసు అనమాట. నేనైతే కొంచెం ఎండాకాలం కాబట్టి కొంచెం చారులాగా చేసుకున్నా. మీరు ఇంకా దీన్ని దగ్గరికి కూడా ఉడికించుకోవచ్చు అనమాట. సో మీరు తప్పకుండా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి ఇది ఎట్లా వచ్చిందనేది. సూపర్ ఎమ్మీ అనమాట.